హలో అండి, నమస్తే. నేను లలిత. నేను ఈరోజు పప్పుచారు చేస్తున్నానండి. దానికోసం ఒక పావుసేరు గ్లాసులో ముప్పావు దాకా కందిపప్పు తీసుకున్నానండి. దాన్ని కుక్కర్లో పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఏ గ్లాస్తో కొలత తీసుకున్నామో పప్పును అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు పప్పులో కొంచెం పసుపు, అర స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించి 3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పై ఉంచాలండి. ఈలోగా మనము పప్పుచారు కోసం చింతపండు నానేసుకుందామండి. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా పప్పుచారులకు కావాల్సినవి, ఇప్పుడు పప్పుచారులకు కావాల్సినవి సోరకాయ ముక్క, క్యారెట్, టమాటా, ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి, కాస్త జీలకర్ర మెంతుల పొడి అండి. ఇప్పుడు సోరకాయలను డైమండ్ ఆకారంలో కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి ఒక బౌల్లో వేసి. ఇప్పుడు ఆ బౌల్లో కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లి కూడా నలగొట్టి అందులో వేసి పెట్టుకోవాలండి పక్కన. ఇప్పుడు పప్పు ఉడికిపోయిందండి. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దాంట్లో పప్పు గుత్తి పెట్టి కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా రుద్దేసుకోవాలండి. ఇప్పుడు ఇందాక కోసిన కూరగాయలన్నీ దాంట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసి కొన్ని నీళ్ళు పోసి ఒకసారి మొత్తం కలిపేసి మళ్ళీ స్టవ్ వెలిగించి ఒకసారి 1 విజిల్ వచ్చేదాకా కుక్కర్ స్టవ్ పై పెట్టాలండి. 1 విజిల్ వచ్చేసిందండి. ముక్కలన్నీ చక్కగా మెత్తగైపోయినాయండి. నేను ఇందాకే రసం తీసి పెట్టుకున్నానండి. ఆ చింతపండు రసాన్ని ఆ పప్పుచారులో పోసి కొంచెం ఉప్పు కూడా వేసి, ఇందాక వేసాం కదండి, అది చూసుకొని వేసుకోవాలి. కాసిన్ని నీళ్ళు కూడా పోసుకొని పప్పుచారుని కొంచెం పలచగా చేసుకోవాలి కదండి. అందులో కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ ఎవరిష్టం వాళ్ళు, జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. ఇది కంపల్సరీ. మేము సాంబార్ పొడికి బదులు ఇదే వాడతాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ వెలిగించి ఒక 10 నిమిషాలు మరగబెట్టుకోవాలండి పప్పుచారును. పప్పుచారును ఎప్పుడు 10 నిమిషాల కన్నా ఎక్కువసేపు మరగబెట్టొద్దండి.
ఇప్పుడు చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు పప్పుచారుని మనం పోపు చేసుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దాంట్లో నూనె పోసుకొని వేడైనాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ కూడా వేసి పప్పుచారు పోపు చేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన పప్పుచారు రెడీ అండి. మేము పప్పుచారులో సాంబార్ పొడి వాడమండి, ఇదే వాడతాం, జీలకర్ర మెంతుల పొడి. టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తయారు చేసుకొని వాడండి. లేదంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడిని వాడుకోవచ్చు. మీరు కూడా పప్పుచారును ట్రై చేయండి. నమస్తే అండి. Thank you.